Hi, hello, welcome to Top Gear. ఈరోజు మీకు చూపెట్టబోయే bike electric bike. Electric bikes అని చెప్పగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు స్కూటీస్లో స్పెసిఫికేషన్స్ చేంజ్ అవుతాయి. అండ్ స్కూటీస్కి ఒక ప్రత్యేకత ఉంది ఎలక్ట్రిక్స్లో. ఇటీవల కాలంలో సిటీస్లో ప్రతి ఒక్కరూ ఎలక్ట్రిక్ బైక్స్కే ప్రిఫర్ చేస్తారు. అవి తక్కువ కాస్ట్ మరియు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఈజీగా స్టార్ట్ అవుతాయి. ఈరోజు మనం తీ- మీ ముందుకు తీసుకొచ్చిన I praise plus scooty. మనం ఇక్కడికి వచ్చేసి దీన్ని డిస్ప్లే చూడొచ్చు. డిస్ప్లే డిజిటల్ డిస్ప్లే ఇచ్చేసారు మనకు. మనం ఆన్ చేస్తున్నాం. డిజిటల్ డిస్ప్లే, స్పీడోమీటర్ ఇచ్చారు. ఇక్కడ మనకు స్పీడోమీటర్ కనబడుతుంది, మనం ఎన్ని ఎంత స్పీడ్లో వెళ్తున్నాం అనేది స్పీడోమీటర్ ఇచ్చేసారు. టోటల్ కిలోమీటర్స్, మనం ఎంత కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తున్నాం, తర్వాత ట్రిప్ మనం ఎన్ని ట్రిప్స్ వేసాము, తర్వాత మనకి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్, మెయిన్ మనం ఎలక్ట్రిక్ బైక్లో వచ్చేసి మనం ఛార్జింగ్ లెవెల్స్ చూసుకోవచ్చు. పాయింట్స్ మనం మొబైల్లో ఎలా ఛార్జింగ్ పాయింట్స్ చూసుకుంటామో అలా పాయింట్స్ చూసుకోవచ్చు. తర్వాత మనకి ఇక్కడ రైట్ లెఫ్ట్కి ఇండికేటర్స్ ఇచ్చారు. తర్వాత ల్యాంప్ ఇచ్చారు మనకు. బ్యాక్ ల్యాంప్స్, మనము మనం యూజ్ చేసే మనం ఇండికేటర్ ల్యాంప్స్ ఉన్నాయి కదా, ఇండికేటర్ ల్యాంప్స్ గురించి కూడా ఇచ్చేసారు. మనకి ఇక్కడ బ్రేక్స్కి వచ్చేస్తే నార్మల్ అడ్జస్టబుల్ బ్రేక్స్ ఇచ్చేసారు. అడ్జస్టబుల్గా మనం బ్రేక్స్ వేసుకోవచ్చు మనం ఎక్కడికైనా. చాలా మంచి లుక్ ఇస్తుంది కదా. మనకి ఇక్కడ కనబడుతుంది రెడ్ అండ్ బ్లాక్లో వచ్చేసింది టోన్, రెడ్ అండ్ బ్లాక్లో వచ్చేసింది టోన్. ఇది స్పెషల్ చెప్పాలంటే ఇది మెటలిక్ కాదు, ఫైబర్. ఫైబర్ మనకి ఇక్కడ కనబడుతుంది కదా, ఫైబర్లో ఇచ్చేసారు. ఫైబర్ మనకి ఇక్కడ డిజైనింగ్ కూడా షార్ప్ అండ్ థిక్ అండ్ గ్లోయబుల్గా ఇచ్చేసారు. మనం ఫ్రంట్ బోర్డ్ చూసుకుంటే అయితే మనకి ఇక్కడ చిన్న ఎల్ఈడి ల్యాంప్స్ ఇచ్చారు. ఎల్ఈడి ఎల్ఈడి ల్యాంప్స్ ఇండికేటర్స్గా ఇచ్చేసారు. ఎల్ఈడి ఇండికేటర్స్ మనకు అటు ఇటు ఇండికేటర్స్ ఇచ్చేసి నార్మల్ ఇక్కడ ఒక డిజైనింగ్ ప్యాటర్న్ చేశారు. స్కూటీస్కి వచ్చేసి మనకి ఇక్కడ లైట్స్ వస్తాయి కొన్ని, మనం ఇంజన్స్ పెట్రోల్ స్కూటీస్ చూసేస్తే. కానీ ఇక్కడ వచ్చేసి మనకు ఒక చిన్న డిజైన్ ఇచ్చారు, జస్ట్ is normal space వదిలేసి ఇక్కడ మనకు అటు ఇటు ఇండికేటర్స్ లైట్స్ ఇచ్చారు ఫ్రంట్కి. ఇక్కడ మనకు డిజైన్ కనబడుతుంది కదా, okinawa లోగో ఇచ్చేసారు మనకి ఇక్కడ. okinawa లోగో హైలైట్ చేసారు. okinawa లోగోకి ప్లస్ మన దాని లోగో ఎలా ఉందో అలా మనకు కనబడుతుంది okinawa లోగో.
వి షేప్స్లో డిజైన్ ఇచ్చేసారు. తర్వాత ఇక్కడికి మనకి ఎయిర్ ఫిల్టర్కి ఎయిర్ బాక్స్ ఇచ్చేసారు. ఇక్కడ మనం ఇక్కడ కింద చూస్తున్నాం head lamps, D R L head L E D head lamps మనకు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనం ముందర కనబడుతుంది కదా. టోటల్ అవుట్లుక్ వచ్చేసి బయట ఫ్రంట్ సైడ్ మనకు మీదికెళ్ళి కింది దాకా ఒక వి షేప్స్లో స్కూటీ లుక్ ఇచ్చేసారు. మనం ఇంకొకటి అబ్జర్వ్ చేయాల్సింది రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ మనం చూస్తున్నాం కదా, రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో మనకి ఇక్కడ ఎయిర్గా ఇక్కడ మనకు ఒక డిజైన్ పాస్ అవుట్ చేసేసారు. తర్వాత మనకు చిన్న లైట్స్ ఇచ్చారు, ఇండికేటర్స్, సైడ్ ఇండికేటర్స్ కూడా. సైడ్ ఇండికేటర్స్లో మనకు లైట్స్ అవైలబుల్ చేశారు. తర్వాత మనం డిజైనింగ్ చూసేస్తే ఇక్కడ హైలైట్ డిజైన్ చెప్పొచ్చు, petal type of designs, petal type of డిజైన్స్లో మనకి ఇక్కడ లుక్ ఇచ్చారు. కానీ ఇది ఓన్లీ పెయింట్ పర్పస్లో ఇచ్చేసారు. మనకి ఇట్లా స్క్రబ్బింగ్లో పెటల్స్లో ఇయ్యక జస్ట్ ఓన్లీ మనకు పెయింట్ పర్పస్లో ఇచ్చేసారు. ఫ్రంట్ టైర్స్కి వచ్చేస్తే టైర్స్ బ్యాక్ అండ్ ఫ్రంట్కి వచ్చేసి ninety meters ninety meters twelve inches ఇచ్చేసారు మన front tyre and back tyre అయినా. సస్పెన్షన్స్ కూడా మనకు నార్మల్గా సస్పెన్షన్స్ మనం బ్రేక్స్ వేసుకునేటట్టు అండ్ ఈజీగా సస్పెండ్ అయ్యేటట్టు మనకు సస్పెన్షన్స్ కూడా ఇచ్చారు. మన సైడ్లోకి చూసుకుంటే సైడ్లో మనకి ఇక్కడ సీట్స్ మెయిన్ ఇంపార్టెంట్ మనం సీట్స్ చెప్పుకోవచ్చు. సీట్స్ మనం కంఫర్టబుల్గా స్కూటీస్లో ఎక్కడైనా కానీ కంఫర్టబుల్గా మన సీట్స్ ప్రొవైడ్ చేస్తారు. ఈ సీట్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ సీట్స్ ఇచ్చేసారు. అండ్ స్పెషల్లీ మనకి ఇక్కడ ఫుట్ ఫుట్ స్పేస్ ఇచ్చారు కదా, ఈ ఫుట్ స్పేస్ వచ్చేసి కూడా చాలా స్పేసీగా ఇచ్చేసారు, చాలా హెవీ స్పేస్ ఇచ్చారు. మనకు నార్మల్గా మనం ఎక్కడైనా సామాన్స్ మనం ఏదైనా క్యారీ చేసుకోవాలి, లగేజ్ క్యారీ చేసుకోవాలన్నా కానీ, మనం ఎటైనా బయటకు వెళ్ళినా కానీ, ఈవెన్ చిన్నపిల్లల్ని మనం కూర్చోబెట్టుకోవాలన్నా కానీ ఇక్కడ ఫ్రంట్లో కూర్చోబెట్టుకోవచ్చు, ఫ్రంట్లో క్యారీ చేసుకోవచ్చు. ఇక్కడ మన క్యారీ బ్యాగ్ క్యారీ బ్యాగ్స్కి ఇక్కడ హోల్డర్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఒక మనకు ఇక్కడ స్పేస్ ఇచ్చేసారు, స్పెషల్ స్పేస్ ఇచ్చారు. మనం ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి, ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఛార్జింగ్ పిన్ పాయింట్ ఇచ్చేసి ఇక్కడ మనకు స్పెషల్ స్పేస్ ఇచ్చారు. ఛార్జింగ్ పిన్ పాయింట్స్ అయినా కానీ, లేకపోతే మనం ఫోన్స్ పెట్టుకోవచ్చు. తర్వాత ఏమైనా చిన్న చిన్న చాక్లెట్స్, ఫ్రూట్స్ ఏమైనా పెట్టి క్యారీ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనం ఏమైనా టూల్స్ లేకపోతే ఎక్కడైనా లాంగ్ జర్నీ వెళ్ళిన వెళ్ళినప్పుడు కూడా దీంట్లో మనం యూస్ చేసుకోవచ్చు. ఇది మనం ఇక్కడ చూస్తున్నాం కదా హెవీ లోగో, మనం దీని లోగో ప్రెస్ కూడా ఇచ్చేసారు, I press plus అని okinawa అనేది స్టార్ ఇచ్చేసారు మనకి ఇక్కడ లోగో. ఈవెన్ మన సీట్స్ మీద కూడా మనకి ఇక్కడ కనబడుతుంది okinawa అని. మనకి ఇక్కడ సీట్స్ మీద కూడా లోగో ఇచ్చారు, okinawa లోగో అని. సీట్స్ ప్యాటర్న్లో కూడా ఓన్లీ మనకి okinawa I press ప్లస్లో ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది, రెడ్ అండ్ బ్లాక్లో.
ఇక్కడ స్పెషల్గా చెప్పుకోవాలి చెప్పుకోవాల్సింది అలవెన్స్. అలవెన్స్లో ప్రతి ఒక్క స్కూటీస్లో మనం చూసుకుంటే అయితే నార్మల్ స్కూటీస్లో అయినా కానీ మనం ఎంత పెద్ద స్కూటీస్లో అయినా కానీ అలవెన్స్కి ఒక ప్రత్యేకత అనేది ఉండదు, అన్ని నార్మల్ అలవెన్స్ ఇస్తారు. కానీ ఈ స్కూటీకి వచ్చేసి అలవెన్సెస్ ఒక డిఫరెంట్ ప్యాటర్న్ డిజైన్లో ఇచ్చేసారు. అది మనం రైట్ సైడ్ నుండి స్కూటీ రైట్ సైడ్ నుండి చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ అలవెన్స్ ఇచ్చేసారు. ప్రతి ఒక్క స్కూటీలో మనం చూస్తుంటే నార్మల్గా ఒక చిన్న సింపుల్ సాదా లుక్లో అలవెన్స్ ఇస్తారు. కానీ మనం ఇందులో చూసుకుంటే టోటల్ డైమండ్ షేప్స్లో మనకు అలవెన్స్ ప్రొవైడ్ చేశారు. ఒక ఈవెన్ కార్స్కి ఎలా ఇస్తామో మనం అలా స్కూటీస్లో వేయచ్చు. ఆ స్కూటీస్లో వచ్చేసి మన ఈ ఎలక్ట్రిక్ స్కూటీస్కి స్పెసిఫికేషన్స్ ఇచ్చొచ్చు. సేమ్ యాజ్ it is మనకి ఇక్కడ మనం చిన్నగా ఇండికేటర్ టైప్స్ ఎల్లో కలర్లో జస్ట్ ఒక ప్యాచ్ ఇచ్చారు. ఆ ప్యాచ్ మనకి ఇండికేటర్ టైప్లో మనకి ఇండికేట్ అవుతుంది. మనం సైడ్ లుక్లో కూడా ఇండికేట్ చేయొచ్చు. ఎక్కడైనా ఎక్కడైనా మనం దూరం వెళ్ళినా కానీ ఇండికేట్ చేయొచ్చు. అలాంటి సైడ్ లుక్లో కూడా మనకి ఇండికేట్ ఇచ్చారు. తర్వాత ఈ designing same as it is pattern ఇచ్చారు. మనం ఒకవేళ బ్యాక్లో కూర్చుంటే కన్నా మనకు స్కూటీస్లో వచ్చేసి చిన్నగా మనకి ఇక్కడ పెడల్స్ వస్తాయి. పెడల్స్లో మనం కాలు కాలు పెట్టుకుంటుంటే, కానీ ఇక్కడ ఏంటంటే లెంతి స్పేస్ ఇచ్చారు. మనము ఈవెన్ బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి కూడా మనకి పెడల్స్ లేకుండా కూడా మనం పెడల్స్ క్లోజ్ లేకపోతే ఓపెన్ చేసుకోకుండా జస్ట్ మనం ఇక్కడ కాలు పెట్టుకోవచ్చు. ఇది స్పె స్పెషల్ స్పేస్ అనొచ్చు మనం చెప్పుకోవాలంటే. ఎవరైనా కూర్చున్న కూర్చోడానికి కూడా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా మూవ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్లో కూడా it's different kind of జిగ్జాగ్లో మనకు ఇక్కడ హ్యాండిల్ ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ ఆ హ్యాండిల్ జిగ్జాగ్ సైడ్లో ఇచ్చేసారు. తర్వాత మనకు వచ్చేసి బ్యాక్ లైట్, బ్యాక్ లైట్ తర్వాత దీంట్లో లెఫ్ట్ అండ్ రైట్ ఇండికేటర్స్ అవి హైలైట్గా నిలుస్తాయి ఈ స్కూటీకి అయితే చెప్పొచ్చు. మనం ఈ స్కూటీ హైలైట్స్ మనం నేను ఆన్ చేసి చూపెడతాను మీకు. ఇండికేటర్స్ వచ్చేసి మనకు కనబడుతుంది కదా, indicators indicators is different కైండ్లో indicators ఇచ్చేసారు. మనం లైక్ మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నా కానీ లెఫ్ట్ ఇండికేటర్ చేయొచ్చు, రైట్కి వెళ్ళాలన్నా రైట్ ఇండికేటర్ చేయొచ్చు. Right indicator and left indicator అయినా బెటర్గా కనబడుతుంది. ఒక వి షేప్స్లో ఒక జిగ్జాగ్ మోడ్లో మనకు ఇండికేటర్స్ ఇచ్చారు. తర్వాత మనం ఇక్కడ హ్యాండిల్ని పట్టుకున్నది కూడా టూ హ్యాండ్స్ ప్రాపర్గా బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళు, ఈవెన్ ఉమెన్స్ కూర్చుంటారు వన్ సైడ్, అలాంటప్పుడు మన ఇండియన్స్కి ఫ్రంట్ బెటర్గా మనకి హ్యాండిల్స్ ఇచ్చేసారు. తర్వాత మనం కింద చూసుకోవచ్చు. కింద మనం సేమ్ చెప్పాగా టైర్స్ మనం ఇక్కడ, కానీ ఈ టైర్స్లో మనకి ఇక్కడ డిజైన్ చేసింది ఏంటంటే ఇందులో ఇందులో మోటార్ ఫిక్స్ చేశారు. ఈ ఆల్మోస్ట్ మనకి స్కూటీ టైర్స్ వచ్చేసి ఇందులో మనకు మోటార్ ఫిక్స్ చేశారు. మోటార్ because మన ఫ్రంట్లో అలాయ్ వీల్స్ డిజైనింగ్ ఇచ్చారు కాబట్టి బ్యాక్ సైడ్కి వచ్చేసి మనకు జస్ట్ it's normal plain డిజైనింగ్లో మనకు టైర్స్ డిజైన్ చేశారు, దాంట్లో మోటార్ ఫిక్స్ చేశారు. తర్వాత సస్పెన్షన్స్ కూడా మనకి ఈజీగా మనకు మూవ్ అయ్యేటట్టు డిఫరెంట్ టైప్లో సస్పెన్షన్స్ ఇచ్చేసారు. ఇక్కడ బోనట్ స్పేసే లేదు. బోనట్ స్పేస్ స్పేస్లో మనకు ఇక్కడ బ్యాటరీ ఇచ్చారు. బ్యాటరీ ప్లస్ బీసీహెచ్ ఇచ్చారు స్విచ్, మనం డైరెక్ట్ బైక్ని ఆఫ్ చేసుకొని ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఈ బ్యాటరీ వచ్చేసి seventy two volts forty six Ah Li on the battery ఇచ్చేసారు మనకి ఇక్కడ. మన మనం ఇక్కడ చూస్తున్నాం కదా, దాన్ని రీచ్ మనం దాన్ని ఆల్మోస్ట్ మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ ఈ బోనట్ స్పేస్లో మనం ఏం పెట్టుకోకుండా నార్మల్గా పేపర్స్ కానీ చిన్న స్పేస్ ఇచ్చారు ఇక్కడ. మనం ఏమైనా పేపర్స్ మనం క్యారీ చేయాలన్నా, ఈవెన్ లైసెన్స్, గాడి ఇన్సూరెన్స్ కాగితాలైనా, లేకపోతే టూల్ బోర్డ్స్, మన స్కూటీకి టూల్ బోర్డ్స్ అనేవి ప్రతి ఒక్క వెహికల్కి టూల్ బోర్డ్స్ అనేది మనం యూజ్ చేస్తాం కదా, టూల్స్ ప్రతి ఒక్కటి యూజ్ చేసుకోవడానికి మనకి చిన్న స్పేస్ ఇచ్చారు ఇక్కడ. జస్ట్ స్పేస్ని అయితే యూటిలైజ్ చేసుకున్నారు. ఈ స్కూటీది అయితే స్పేస్ అయితే చిన్న స్పేస్ అయినా యూటిలైజ్ చేశారు ప్రతి ఒక్కటి. బ్యాటరీకి మనకు క్లిప్ పెట్టేసారు, ఇక్కడ మనకి క్లిప్ ఇచ్చారు, బ్యాటరీ క్లిప్. బ్యాటరీ అటు ఇటు కదలకుండా ప్రాపర్గా మనం ఇక్కడ క్లిప్ పెట్టేసుకొని ఇక్కడ మోస్ట్లీ మనం ఇక్కడ క్లిప్ పెట్టేసుకోవచ్చు. బోనట్ స్పేస్ చూసేసాం కదా, బోనట్ స్పేస్ అయితే అస్సలే లేదు. బోనట్ స్పేస్ కాక మనకు ఆడ బ్యాటరీ ఫిల్అప్ చేశారు, చిన్న బోనట్ స్పేస్ ఇచ్చారు. అది కూడా టూల్స్ గురించి, టూల్ స్పేస్ పెట్టాలనుకో టూల్స్ మనం పెట్టుకోవడానికి. ఇక్కడ మనకి ఇచ్చారు ఛార్జింగ్ పాయింట్. మన పెట్రోల్ గాడి, పెట్రోల్ స్కూటీ కాక నార్మల్గా మనకి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు. ఛార్జింగ్ ఇది ఎలక్ట్రిక్ స్కూటీ కాబట్టి ఎలక్ట్రిక్గా మనకి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చారు. ఛార్జర్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఛార్జర్ మనకు ఇక్కడ వైర్ అవైలబుల్గా ఉంది. మనం ఈ ఛార్జర్ని ఇలా పెట్ ఇట్లా పట్టేసి ఇట్లా పెట్టేసామంటే ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ మనకు సౌండ్ వస్తుంది. సౌండ్ రాగానే మనకి ఇది ఫిక్స్ అయినట్టు. మనం దీన్ని రిమూవ్ చేయాలంటే జస్ట్ మనం ఇలా తిం తింపేసుకొని రిమూవ్ చేసుకోవచ్చు ఛార్జింగ్ పాయింట్. మళ్ళీ ఛార్జర్కి వచ్చేసి మనం ఓన్లీ సిక్స్టీన్ ఏ వాల్ట్స్ ఉన్న మా ఛార్జింగ్ సాకెట్ మాత్రమే ఇది పెట్టవచ్చు. ఎందుకంటే దానికన్నా బిలో ఉన్న దానికన్నా హై ఉన్నా ఇది ఛార్జింగ్ కాదు అండ్ రిస్కీ కూడా. మ్యాక్సిమం బ్యాటరీ స్పీడ్ వచ్చేసి స్కూటీ టోటల్ స్పీడ్ వచ్చేసి వన్ ట్వంటీ కిలోమీటర్స్ పర్ అవర్కి వెళ్ళిపోవచ్చు ఎక్కువ మోడ్లో పెట్టుకుంటే. తర్వాత స్పోర్ట్ మోడ్లో పెట్టుకుంటే కొద్దిగా డౌన్ అవుతుంది, హండ్రెడ్ మో హండ్రెడ్ కిలో హండ్రెడ్ దాకా పర్ అవర్ మిగులుతుంది. తర్వాత వచ్చేసి మనం టర్బో మోడ్, టర్బో మోడ్ పెట్టుకుంటే ఏంటిదంటే స్పీడ్లో వెళ్ళిపోతుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటీ స్పెషాలిటీ ఏంటిదంటే no pollution, no petrol charges. Only మనం ఇంట్లో డైరెక్ట్ ఛార్జింగ్ పెట్టేసుకున్నామా, మనం దాన్ని ఛార్జింగ్ పెట్టిద్దాం వెళ్ళిపోవచ్చు. దీని టోటల్ ఛార్జింగ్ టైం వచ్చేసి ఫుల్ కావడానికి four to five hours. Four to five hours మనం ఛార్జ్ ఫిల్ పెట్టేసుకున్నాం చేయాలని పెట్టేసుకున్నామంటే ఫోర్ ఫైవ్ అవర్స్లో మనకు ఛార్జింగ్ ఫిల్ అయిపోతుంది. ఫిల్ అయిపోయినాక మనం డే మొత్తంలో వన్ ట్వంటీ కిలోమీటర్స్ మనం తిరగవచ్చు.
అండ్ ఇంకో స్పెషల్ ఫీచర్ వచ్చేసి స్కూటీ, ఈ స్కూటీలో మనం కీతో కూడా హ్యాండిల్ చేసుకోవచ్చు. మన పార్కింగ్ స్లాట్లో మన పార్కింగ్ ప్లేస్కి వెళ్ళ వెళ్ళి పార్కింగ్స్ చేసుకోవడం చేసుకునేటప్పుడు మనం కార్స్కి లాక్ వేస్తాం. బైక్స్లో అయితే నార్మల్ లాక్స్ వేయం, డైరెక్ట్ హ్యాండిల్ లాక్ వేసి మనం వెళ్ళిపోతాం కదా. ఎలక్ట్రిక్ బైక్స్కి వచ్చేసి మనం ఇక్కడ ఈ బటన్ ఒత్తిస్తే చాలు, సౌండ్ వచ్చింది కదా, లాక్ అయిపోయింది. తర్వాత రిమూవ్ చేయవచ్చు. నార్మల్గా మనం అన్లాక్ చేసేసి పార్కింగ్ స్లాట్లో అయినా మనం బయట ఎక్కడైనా అన్లాక్ చేసినాం అనుకోండి, అన్లాక్ అయిపోయింది. జస్ట్ దీన్ని టైర్ని టచ్ చేసినా లేకపోతే హ్యాండిల్ని మూవ్ చేసినా కానీ వింటున్నారు కదా, విన్నారు కదా, ఆల్మోస్ట్ మనం ఇట్లా మూవ్ చేస్తే చాలు దీన్ని అలారం క్లాక్ మొదలవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ అర్థమైపోతుంది అందరికీ కి బం బండిని ఎవరో కదిపారు, ఎవరు దొంగతనం చేయబోతుర్రు, లేకపోతే ఎవరైనా లిఫ్ట్ చేయబోతుర్రు. మనం బైక్ని సైడ్కి జరపాలన్నా కానీ దీని పర్మిషన్ కావాలి, ఓనర్ పర్మిషన్ కావాలి. అలా దీన్ని డిజైన్ చేసారు. ఇది ఎలక్ట్రిక్ బైక్స్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి, చాలా బెటర్ ఫీచర్స్ ఇచ్చారు. డే టు డే చాలా చేంజెస్ చేస్తున్నారు. రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క బైక్లో వాళ్ళ విధంగా చాలా చాలా మోడిఫికేషన్స్ తీసుకొస్తున్నారు ప్రతి ఒక్కటి. ఒకినావాలోకి వచ్చేసి ఒకినావాలో డిఫరెంట్ డిఫరెంట్ బైక్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులోకి వచ్చేస్తే మనకు I press I press ప్లస్లో వచ్చేస్తే మనకు ఇక్కడ కనబడుతుంది కదా, ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబుల్ చేశారు. ఇది twenty one model, two thousand twenty one model. చాలా బెటర్ లుక్ అండ్ ఈజీగా ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. చూసారు కదా okinawa I press plus బైక్ని. చెప్పాలంటే చాలా అఫోర్డబుల్ ప్రైస్. చెప్ మనము నార్మల్గా ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీన్ థౌసండ్లో మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది. ఆన్ రోడ్ టోటల్ మనకు ఆన్ రోడ్ ఛార్జెస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీన్లో మన హ్యాండ్ హ్యాండ్లో వచ్చేస్తుంది. అండ్ స్పెషల్గా చెప్పాలి దీని స్పెసిఫికేషన్స్లో మనకు ప్రైస్లో అండ్ బైక్స్ మనం తీసుకునేటప్పుడు అయితే మనకు దీనికి పొల్యూషన్ ఛార్జెస్ ఏముండవు, ఇన్కమ్ ట్యాక్స్ ఏముండదు, జస్ట్ రోడ్ ట్యాక్స్ కూడా ఏముండదు. నార్మల్గా మనకి ఇక్కడ సబ్సిడీ కూడా ఇస్తారు, ఆ సబ్సిడీ కూడా మనకు ప్లస్ అవుతుంది. పెట్రోల్ బైక్స్ కన్నా ఎలక్ట్రిక్ బైక్స్ అనేది బెటర్ అనుకోవచ్చు మనము. నా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు, pollution free, healthy and eco friendly అని చెప్పుకోవచ్చు కదా. ప్రతి ఒక్కరు ఎకో ఫ్రెండ్లీకి హెల్ప్ఫుల్ కావచ్చు. నెక్స్ట్ టాప్ గేర్లో మీ ముందుంటా. Until then me Lucky signing off. Bye bye.